Hi friends, very very good morning. Me PV Lakshmi అండి. My dear friends, నిన్న మొన్న పెట్టిన వీడియోలో ఆల్రెడీ ఒక లేడీకి స్కిన్ డ్యామేజ్ అవ్వడం అనేది అందరూ చూసాము. బయట ఏమైనా పిగ్మెంటేషన్ కానీ స్కిన్ మీద రింకిల్స్, డీటాన్ వచ్చినప్పుడు బయట వాడే క్రీమ్స్ వల్ల స్కిన్ ఎన్ని రకాలుగా డ్యామేజ్ అవుతుందో చూసాం. మరి మన వెస్టీజ్లో రొటీన్గా స్కిన్ అనేది ఎలా ప్రొటెక్ట్ చేయాలి, ఎలాంటి క్రీమ్స్ వాడాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ వన్ ఫేస్ వాష్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫేస్ కి సోప్ అనేది పెట్టకూడదండి, ఫేస్ వాష్ అనేది పెట్టాలి. మరి అలా చూసుకుంటే మన Assure ఫేస్ వాష్ ఎక్సలెంట్ గా ఉంటుందండి. జెంట్స్ లేడీస్ కూడా హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ క్యారెట్ అండ్ వేప కలయికతో తయారైనదండి. లిక్విడ్ బేస్ మాత్రమే ఉంటుంది. సో అలాగే క్యారెట్ అనేది స్కిన్ గ్లో ఉంటుంది. సో నీమ్ అనేది ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి మన స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అండి. ఆయిల్ స్కిన్ కి అయితే ఇంకా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఫస్ట్ వన్ ఫేస్ కి ఫేస్ వాష్ అనేది చేసుకున్నాం. టూ త్రీ టైమ్స్ అనేది హ్యాపీగా డేలో చేయొచ్చు. సో దాని తర్వాత సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేసే ముందు మనం ఏదైనా సరే ఒక మాయిశ్చరైజింగ్ అనేది అప్లై చేయాలి ఫేస్ కి. మాయిశ్చరైజింగ్ అనేది మనకి పొల్యూషన్ నుంచి మన స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. మరి మన దగ్గర ఉన్న moisturising vitamin C gel cream అనేది ఎక్సలెంట్ గా ఉంటుందండి. మరి డైలీ స్కిన్ రొటీన్ లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మాయిశ్చరైజింగ్ అనేది పొల్యూషన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. మరి ఇందులో విటమిన్ సి ఉండడం వల్ల స్కిన్ లో హ్యాపీగా అబ్జర్వ్ అయిపోతుంది. స్కిన్ కి ఈవెన్ స్కిన్ టోన్ ఉండేలా చేస్తుంది. సో రింకిల్స్ రాకుండా మన స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది విటమిన్ సి జెల్ క్రీమ్ అనేది. సెకండ్ అప్లై చేసిన తర్వాత మాత్రమే మనము సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేయాలండి. మాయిశ్చరైజింగ్ అప్లై చేయండి. ఈ విటమిన్ సి జెల్ క్రీమ్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉందండి. నేను పర్సనల్ గా తీసుకుని వాడిన తర్వాత రిజల్ట్ మాత్రమే మీకు చెప్తున్నాను. ఫేస్ వాష్ తర్వాత సెకండ్ వన్ మనము విటమిన్ సి జెల్ క్రీమ్ అనేది మాయిశ్చరైజింగ్ గా అద్భుతంగా ఉపయోగపడుతుంది. థర్డ్ వన్ అండి, మనం ఖచ్చితంగా సన్ స్క్రీన్ ఎస్బిఎఫ్ ఫార్టీ అనేది యూజ్ చేయాలండి. మరి ఇది మనకి స్కిన్ ని ఎలా ప్రొటెక్ట్ చేస్తుంది అంటే యూవీఏ అండ్ యూవీబీ రేస్ నుంచి మన స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. స్కిన్ బర్నింగ్, అలాగే రెడ్ ఇష్యూ రావడం, ర్యాషెస్ రావడం, సెన్సిటివ్ గా స్కిన్ ఉండడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా మన ఎస్బిఎఫ్ ఫార్టీ అనేది ఎక్సలెంట్ గా ఉంటుంది. స్కిన్ ట్యాన్ అవ్వకుండా అలాగే సన్ బర్నింగ్ నుంచి అద్భుతంగా ప్రొటెక్ట్ చేస్తుంది. ఎస్బిఎఫ్ ఫార్టీ అనేది నైన్టీ ఎయిట్ పర్సెంట్ మన స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఆల్ స్కిన్ టైప్ అందరికీ కూడా, oil, dry, all skin type అందరికీ కూడా ఇది యూజ్ చేయొచ్చండి. ఎక్సలెంట్ గా ఉంటుంది. సో అలాగే మీరు బయటికి వెళ్ళే five minutes five to ten minutes ముందు సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేసుకోండి. హై డిమాండ్ ఉన్న ప్రొడక్ట్ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు సన్ స్క్రీన్ లాని రాయకపోతే ఏమవుతుంది అంటే పిగ్మెంటేషన్ అనేది ఖచ్చితంగా స్టార్ట్ అవుతుందండి. మీ స్కిన్ ని ఎండ నుంచి కాపాడుకోవాలి అంటే ఎయిటీన్ ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కరు జెంట్స్ are ladies కూడా సన్ స్క్రీన్ లోషన్ అనేది ఎస్బిఎఫ్ ఫార్టీ అప్లై చేయండి. ఓకేనండి, అర్థమైంది కదా. మరి ఫోర్త్ వన్ అండి, Assure force fresh body talc అండి. Gives use long.